సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. జీవితంలో ఏది సాధించాలి అన్నా ముందు ఓపికగా ఉండడం నేర్చుకోవాలి. అలా ఉంటేనే విజయాలు మనల్ని వరిస్తాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఒడిదుడుకులున్నా తప్పనిసరిగా ఒక అవకాశం ఉంటుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవచ్చు అంటారు. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, ఒకప్పుడు అందరితోనూ పిచ్చివాడిగా ముద్రించబడి, అందరితోనూ హేళన చేయబడి నవ్వుకోబడ్డ ఆ మాస్టారే ఇప్పుడు అలాంటి వాళ్ళతోనే శభాష్ అనిపించుకుంటున్నారు. ఆయన చూసి, ఆయన పాఠాలు చెప్పే తీరును చూసి ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఆయన ఎవరో కాదు, Srikakulam జిల్లాకి చెందినటువంటి కేదార్నాథ్ మాస్టారు. 1998 డిఎస్సిలో భాగంగా ఎప్పుడో రావాల్సిన ఉద్యోగం ఆలస్యంగా వచ్చింది. అయితే ఈలోపు తన జీవితమే మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు పిచ్చివాడన్న ఆ నోర్లతోనే ఇప్పుడు మాస్టారు అని గౌరవంగా పిలువబడుతున్నారు. మరి ఉద్యోగం వచ్చిన తర్వాత ఆయన జీవితం ఎలా ఉంది, ఎంతో మందికి ఇప్పుడు ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నాను అంటున్నారు. మరెందుకు ఆలస్యం, ఆయన పనిచేసేటటువంటి స్కూల్ దగ్గర ప్రస్తుతం నేను ఉన్నారు. లోపలికి వెళ్ళి మాస్టారు పాఠాలు చెప్పే తీరుని, అదేవిధంగా ప్రస్తుతం మాస్టారు ఉన్న పరిస్థితిని చూద్దాం. ఇప్పుడు నేను Srikakulam జిల్లా పాతపట్నం దగ్గర ఉండేటటువంటి పాసి గంగువాడ ప్రాథమిక పాఠశాల దగ్గర ఉన్నాను. లోపల కేదార్నాథ్ మాస్టారు చాలా చక్కగా పాఠాలు చెప్తున్నారు. ఒకసారి వెళ్దాం, మాస్టర్ ఎలా పాఠాలు చెప్తున్నారు ఏంటో చూద్దాము. నిజంగా అక్కడి నుంచి వాయిస్ ఇక్కడికి వినిపిస్తుంది. ఇంగ్లీష్లో చాలా అద్భుతంగా పాఠాలు చెప్పడం మనం చూస్తున్నాము. సో ఒకసారి మాస్టర్ని వెళ్ళి పలకరిద్దాం.
He will help you. Said the farmer. The rabbit.
Master నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం గారు, బాగానే ఉన్నాను.
బాగున్నారా?
జాబ్ వచ్చిన తర్వాత బాగానే ఉన్నాను మేడం.
బాగానే ఉన్నారు.
మొన్న ఏప్రిల్ 12న నాకు జాయినింగ్ ఆర్డర్స్ ఇచ్చారు. Srikakulam లో అధికారులు ఇచ్చారనమాట.
మాస్టరు నిజంగా చూడడానికి చాలా ఆనందంగా ఉంది. మీరు చక్కగా పిల్లలకి పాఠాలు చెప్తుంటే. ఎవరికి టీచ్ చేస్తారు? ఏ క్లాస్ పిల్లలకి?
నేను 1, 2, 3 ఏ క్లాస్ చెప్పమంటే ఆ క్లాస్ చెప్తాం.
ఆ క్లాసే చెప్తారు.
మా అధికారులు ఏవి చెప్పమంటే అది చెప్తాం. 4, 5 అయినా చెప్తాం, అలాగేం లేదు.
అది చెప్తారు. ఓకే మాస్టారు, ఏం లేదు, ఒక 5 నిమిషాలు మనం అలా బయటకు వెళ్ళి మాట్లాడుకొని వద్దాం.
Okay madam, yes madam,
ఎలాగో బ్రేక్ టైం కాబట్టి పిల్లలు బ్రేక్ తీసుకుంటారు, ఎలాగో వచ్చేద్దాం మనం.
yes madam గారు,
మాస్టర్ గారు ఎలా ఉన్నారు?
చాలా బాగానే ఉన్నాను మేడం గారు. జాబ్ వచ్చిన తర్వాత శాలరీ వస్తుంది కాబట్టి ఇప్పుడు బుక్స్ కొనుక్కోవడానికి డబ్బులే ఉంటున్నాయి, బట్టలు కొనుక్కోవడానికి. అయితే మా సిస్టర్ ఉన్నారు, అప్పుడప్పుడు విజయనగరం వెళ్ళడానికి ఛార్జీలు అవుతుంటాయి, వెళ్ళి వస్తుంటాను విజయనగరం ప్రతి సెలవు రోజు.
అవును.
స్కూల్ ఉన్నప్పుడు స్కూల్కు
మాస్టారు, మీరు ఇప్పుడు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అన్నమాట. అప్పుడు మీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది.
అదే అదే మేడం,
ఒక పిచ్చివాడుగా మిమ్మల్ని జనాలందరూ చూడడం, ఇంత చదువుకొని అప్పుడు మీకు ఉద్యోగం రాకపోవడం, ఈయనకేంటి, అవును, ఈయనకేంటి ఉద్యోగం వచ్చింది, ఈయన అసలు ఏం చదువుకున్నారు అని కూడా చాలా మంది అన్నారు కదా.
అదే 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 మా పొరుగిరుగులు ఎక్కువ. 2 సార్లు కుక్కలు కూడా కరిస్తాయి మేడం.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతున్నారు.
అంటే డబ్బులు లేక పై చదువుకి వెళ్ళలేకపోయాను. నాన్నగారు చనిపోవడం, మా పొరుగోలు పసారు వేరయ్య నక్సలైట్, అతను కొండల్లో తిరిగోడు చిన్నప్పుడు నేత కొల్లంక.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా చిన్నప్పుడు సిఆర్పిఎఫ్లు వచ్చేవాళ్ళు బెటాయిలు. మా చిన్నప్పుడు కూడా అడిగేవాళ్ళు పసారు వేరయ్య ఉన్నాడని, అతను నక్సలైట్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడు వాళ్ళు నేత, మేము చేనేత వస్త్రాలు నేసేవాళ్ళు, వాడికి నేత కొల్లు వంగేది కాదు, కొండల్లో పెరిగి మొన్న చనిపోయాడులే.
ఉమ్, ఉమ్,
వాళ్ళు నలుగురు అన్నదమ్ములు చనిపోయిన పిల్లలు ఉన్నారు ఇంకా పోషయ్యగోళ్ళు.
ఉమ్. మాస్టర్ గారు, ఉద్యోగం రాకముందు, ఉద్యోగం వచ్చిన తర్వాత మీ జీవితంలో ఏమైనా మార్పులు వచ్చాయా?
ఉద్యోగం వచ్చిన తర్వాత మార్పు కదా, శాలరీ వచ్చింది, బుక్స్ డబ్బులు ఉన్నాయి, బట్టలకు ఉన్నాయి, పుస్తకాలకి.
అన్నిటికంటే ముందు గౌరవం వచ్చింది, అవునా?
అదే మరి మేషారు అని అంటుంటారు ఎక్కువ మంది
అప్పుడు మీకు ఏం పిలిచేవారు జనాలు? ఏమని పిలిచేవారు?
జనాలు. ఏమంటే కేదారి కేదారి అని పిలిచారు ఎక్కువ.
ఉమ్,
కేదారి మేము బట్టల షాప్ కూడా ఉండేది, 4 ఊళ్ళో కూడా వచ్చేవాళ్ళు.
అవును.
బయట ఊళ్ళ నుంచి పెళ్ళిళ్ళు అంటే జాబు రాక 94లో నాకు ధనంజయ మేష్ గారితో జాబు రాలేదు.
ఉమ్, ఉమ్,
రాకపోతే బట్టలు కొట్టు పెట్టాను మా ఊర్లో.
ఉమ్,
హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, విజయనగరం మా చెల్లి ఉండేది. ప్రతి వారం వెళ్ళి మూటలు తెచ్చి అమ్ముకుండేవాడు.
ఉమ్,
మాకు అలాగే మా పొరుగు ఏలది మాకు మేము ఒకరు ఊసి పట్టం, ఒకరి జోలికి వెళ్ళాం, మాకు పిచ్చి అయిపోయింది.
ఉమ్. అసలు మరి ఇంత మంచిగా అప్పుడు కూడా మీరు బట్టల వ్యాపారం చేసుకొని ఉండేవాళ్ళు చక్కగా, అసలు మీ మీద పిచ్చివారు అనే ముద్ర ఎందుకు వచ్చింది?
అదే మరి, అదే మరి కొంతమంది పడక ఉంటారు కదా, కొంతమంది విలేజ్లో పడక ఉంటారు, మనుషులు ఉంటారు కదా.
ఉమ్, ఉమ్,
మా పొరుగిరిగోలు అలా పెట్టినారు. లేకపోతే 94లో నాకు రావాల్సిన ఉద్యోగం క్వాలిఫై అయ్యాను, ఇంటర్వ్యూ చేశాను.
ఉమ్, ఉమ్,
96లో కూడా క్వాలిఫై అయ్యాను, ఇంటర్వ్యూ చేశాను.
ఉమ్,
98లో మళ్ళీ క్వాలిఫై అయిన ఇంటర్వ్యూ చేశాను.
ఉమ్,
2000లో కూడా రాశాను, కానీ రాలే.
ఉమ్,
మా అమ్మ ఏటమ్మా నాకు తల పట్టేస్తుంది, నాకు చదివిన చదువు అర్థం కాకపోవడము, డిఎస్సి 3 సార్లు పాస్ అయిన ఉద్యోగం రాకపోవడం అని మా అమ్మ కంటే హైదరాబాద్ వెళ్ళిపోనానా అని సన్నది మా అమ్మ.
ఉమ్. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత మీరు కలల కన్నా అంటే మాస్టారు అన్న పేరు మీ పేరు ముందుకు వచ్చి చేరింది.
కంపెనీలో
ఇప్పుడు ఎలా ఉంది మీకు?
అదే అదే బాగానే ఉంది. పిల్లలకి చదువు చెప్పడం చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉందా? ఉమ్,
ఏదో నాకు వచ్చిన సబ్జెక్టు ప్రిపేర్ అవుతూ, తెలియకపోతే సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతూ చెప్తున్నాను, ఆనందంగా ఉంది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. మేము కూడా విన్నాము, ఇంగ్లీష్ చాలా చక్కగా చెప్తున్నారు మీరు.
ఇంగ్లీష్ చెప్తాను, తెలుగు చెప్తాను, తెలుగు కూడా చెప్తాను.
తెలుగు చెప్తారు, ఇంగ్లీష్ చెప్తారు, అన్నీ చెప్తారు, ఆల్ సబ్జెక్ట్స్. మాస్టర్ ఎప్పుడైనా పెళ్లి చేసుకున్నారా? ఇంకా అలాగే ఉన్నారు?
చేసుకుంటున్నాను మేడం గారు. మరి కొద్ది రోజులు ఇంకా కోలుకోలేదు కదా.
ఉమ్,
ఎప్పుడో రావాల్సిన ఉద్యోగం 96లోనైనా రావాల్సింది, క్వాలిఫై అయిన ఉద్యోగం రాలేదు, పెళ్ళి అయిపోయింది.
అవును. ఉమ్, ఉమ్,
అది కొన్ని కొట్టు పెట్టానంటే ఆ కొట్టు బట్టమ్మాయి చేత కొనిపించినారు మా ఊరలో.
ఉమ్. మరి ఇప్పుడు పెళ్లి చేసుకోలేదన్నారు?
చేసుకుంటున్నాను మేడం గారు. మరి మా సిస్టర్ ఉంది కదా, మా సిస్టర్ ఏటో మరి చూస్తుందేమో, మరి మా చెల్లె చూడాలి మరి.
చేసుకుంటారు. ఉమ్, చూస్తున్నారు సంబంధాలు అవి.
మా రక్త సంబంధం
మాస్టర్ ఇది మీ వాహనం, అప్పుడు దీని మీదే వైరల్ అయ్యారు.
వాహనము మాది పోయినాయి మేడం గారు, 2 సైకిళ్ళు పోయినాయి. ఏటి దగ్గర ఒక సైకిల్ పెడితే ఆ సైకిల్ మీద ఎవరో పెట్టారు. మా నాన్న ఉన్నప్పుడు ఉన్న సైకిల్ 81 మోడల్ అనమాట, ఎవాన్ సైకిల్. అది ఏటి దగ్గర స్నానంకి దిగినప్పటికీ 15 నిమిషాల్లో ఎత్తుకెళ్ళిపోయినారు.
అయ్యో.
అది ఒక సైకిల్ పోయింది, కొత్త టైర్లు. రెండో సైకిల్ కొన్నాను, అది పాతపట్నం బస్ స్టాండ్ దగ్గర నుంచి అది పోయింది. ఇది మూడో సైకిల్. అంటే బండి తీసుకుంటాను అనుకున్నాం, మరి కొద్ది రోజులు అయితే ఒక 3 మాసాలు ఎంత అయితే.
అవును, ఇంకొన్ని. ఇంకా ఇప్పుడు మీ వయసు ఎంత?
వయసు 58.
58. ఓకే,
మరి సరైన టైంలో నాకు ఉద్యోగం రాక చదువుకి వెళ్ళలేక
రాలేదు. మాస్టర్ మరి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? అదే ఇంట్లో ఉంటున్నారా?
ఇప్పుడు నా ఇంట్లోనే, ఇల్లు అంటే అక్కడే ఉంటున్నాను, పడుకోవడానికి వేరే దగ్గరికి వెళ్ళిపోతుంటాను. ఒకసారి పాము వచ్చింది, నాగుపాము అది.
అమ్మో.
ఒకసారి 2 సార్లు ఎలకలు కరిస్తున్నాయి, ఒకసారి ఉల్లి బొమ్మలు. అందుకే ఇంట్లోనే ఉండడానికి కొద్దిగా అది బాగు చేయాలి, ఇల్లు అది రిపేర్ చేయాలి. ఏదో లోన్ కానీ ఇస్తే హౌస్ లోన్ కానీ అది కానీ ఇల్లు రిపేర్ చేసుకుంటాను.
మాస్టరు నిజంగా మిమ్మల్ని చాలా మెచ్చుకోవాలి, మీరు చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు.
అంతా దేవుడిదై మేడం గారు, అమ్మ తల్లి
అంటే చిన్న మాట మనకంటేనే మనం తీసుకోలేము, అలాంటిది మీ మీద పిచ్చివాడు అనే ముద్ర వేసి మీ చుట్టూ ఉన్న వాళ్ళంతా మిమ్మల్ని దూరం పెట్టిన మీరు అనుకున్న కలలను నెరవేర్చుకోగలిగారు.
అది దేవుడు. ఆ గవర్నమెంటు జగనన్న గారు వచ్చిన తర్వాత నాకు జాబ్ వచ్చింది.
ఎప్పుడైనా అసలు అనుకున్నారా అలాంటప్పుడు నాకు ఉద్యోగం వస్తుంది అని?
మా యూనియన్స్ అంటే 4-5 సంవత్సరాల క్రితం నేను కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత ఊరు వచ్చిన తర్వాత కూడా పేపర్లు వేసినారు, మీ తారీఖు హాల్ టికెట్ నెంబరు మన ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి ఇవ్వండి, ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ మన డిఈఓ ఆఫీస్కి ఇవ్వండి అనేసి పేపర్లు వేశారు. అప్పటి నుంచి కూడా ఇస్తాను, మీకు ఉద్యోగం ఇస్తారు 98 అనేసి అన్నారు.
ఓకే.
అప్పటి నుంచి కూడా 4-5 సంవత్సరాల క్రితం నుంచి కూడా. తర్వాత 2022లో జూన్ నెలలో సీఎం గారు సంతకం పెట్టారు.
సార్ మొట్టమొదట మీరు మీకు ఉద్యోగం వచ్చింది అన్న మాట విన్న తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉండేది?
మా ఊరు కుర్రడు. చాలా బాగా ఉండేది, మంచి హ్యాపీగా ఆనందంగా ఉండేది.
చాలా ఆనందంగా ఫీల్ అయ్యారా? కేదారేశ్వర్ మాస్టర్ గారు, ఇప్పుడు మరి మీరు ఉండడం మీ ఇంట్లోనే చెప్పారు, ఫుడ్ అదంతా మీరే చూసుకుంటారా?
మేడం గారు ఫుడ్ అది మధ్యాహ్నం ఇక్కడ భోంచేసిమంటారు. మొదట మెలియాపుట్లో కూడా చెప్పాను, అక్కడ స్కూల్లో కూడా భోంచేసిమని, అక్కడ కూడా చేశాను పక్క స్కూల్లో కూడా.
అవును.
మరి ఇప్పుడు ఈ స్కూల్లో భోంచేసిమని అంటారు. తెల్లవారు టిఫిన్ చేస్తాను, వస్తాను, ఇక్కడ భోజనం చేస్తాను.
ఇప్పుడు ఏ స్కూల్లో చెప్తున్నారు మీరు?
సాయంత్రం అంటే ఏదో మళ్ళీ టిఫిన్ ఇక్కడే ఎంపీపీ పాసిగంగుపేట ఇదే స్కూల్.
ఇదే స్కూల్లో. పిల్లలు ఎలా ఉంటున్నారు మీతో?
ప్రస్తుతానికి ఇది. పిల్లలు బాగుంది, పిల్లలు పర్వాలేదు.
చక్కగా ఉంటారా?
అయితే కొద్దిగా ఇంకా ప్రస్తుతానికి 3 1 2 3 వరకే చెప్తున్నాను. ఇంకా 4 5 మేష్ గారు వాళ్ళు చెప్తుంటారు.
అవును. చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్లో అనుకున్నవి సాధించలేదనో లేదో ఎవరో ఒక చిన్న మాట అన్నారనో ఫీల్ అవుతారు కదా, అలాంటి వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు అసలు?
ఫీల్ అవ్వకూడదనే చెప్తాం. చిన్న బుద్ధి చేసుకుని ప్రయత్నించాలి, లైఫ్లో చదవాలి, లేకపోతే ఏదో ప్రయత్నించాలి.
మనకి ఏ పని ఇష్టమైతే ఆ పనిలో మనం ముందుకెళ్ళొచ్చు.
నేను కన్స్ట్రక్షన్లో కూడా చేశాను, హైదరాబాద్లో కూడా.
హైదరాబాద్లో కూడా కన్స్ట్రక్షన్ పని కూడా చేశాను, ఇసుక సిమెంట్ అవి కూడా చేసినాను.
చేశారు.
చేసిన తర్వాత ఊరు వచ్చిన తర్వాత ఈ జాబ్ వచ్చింది.
ఇప్పటికీ సైకిల్ మీద బ్యాగులు అవి ఉన్నాయి, ఇందులో ఏం పెట్టారు?
ఏం లేదు, ఈ బ్యాగ్ అంటే ఈ మధ్య వర్షం కదా, పుస్తకాలు, నా పోస్టింగ్ ఆర్డరు, మరి సర్టిఫికేట్లు, ఫైలు ఇవే.
పుస్తకాలన్నీ ఉంచుకున్నా? పోస్టింగ్ ఆర్డర్ రోజు పట్టుకొని తిరుగుతారా?
లేదు అంటే నాకు సరే ఇంకా ఇల్లు బాగు కాలేదు, సర్టిఫికేట్స్ అని బ్యాంక్, మళ్ళీ ఇంటికి వెళ్ళి వెళ్ళడం ఏంటని బ్యాంక్ కార్డు అని అవి ఇందులో ఉంటాయి అంతే.
అవును, అన్నీ ఉంచుకుంటారు అవసరం.
బ్యాగ్ కొన్నాను మొన్న విజయనగరంలో.
మాస్టరు, మీ కోరిక తీరింది అనుకోవచ్చా? ఇంకా మీకు ఫ్యూచర్లో ఇంకేమైనా చేయాలన్న గోల్ ఉందా?
ఫ్యూచర్లో ఎడ్యుకేషన్లో సాధించలేకపోయినాను, సరైన టైంలో సాధించలేకపోయినాను, అది సాధించాలని ఉంది, ఎడ్యుకేషన్ డెవలప్ చేసుకోవాలని ఉంది. మరి ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ మరి నేను బీఈడి మద్రాసులో 92లో ఎట్ ఏ టైం పాస్ అయ్యాను.
అంటే ఇంకా చదువుకోవాలని ఉంది మీకు. మీరు ఏం చదువుకున్నారు?
అప్పటికి కూడా మన నాన్న చనిపోయినప్పుడు కూడా ఇంగ్లీష్ మీడియంలో ఎట్ ఏ టైం నాకు సర్టిఫికేట్ వచ్చింది.
అప్పుడు ఓకే.
అలాగే 94లో కూడా డిఎస్సిలో పాస్ అయ్యాను నేను. 96లో పాస్ అయ్యాను. 94లో నాకు వచ్చేస్తుంది అనుకున్నాను, మా ఊరు ధనుంజయ మేష్ గారు. 96లో కూడా పాస్ అయిన వచ్చేస్తుంది అనుకున్నాను, రాలేదు. ఇది 98 వచ్చింది ఈ డిఎస్సి.
ఓకే, మీరేం చదవాలనుకుంటున్నారు అయితే ఫ్యూచర్లో?
ఫ్యూచర్లో ఏదైనా అంటే హైదరాబాద్ వెళ్ళాను, ఎంబీఏ ఏదో ఎక్కడో జాబ్ కానీ దొరికితే ఎంబీఏ ఏదో చేయాలనుకున్నాను. నాకు టైపింగ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాను, కంప్యూటర్ నేర్చుకోవాలనుకున్నాను.
ఓకే.
ఎక్కడికి వెళ్ళి హైదరాబాద్ వెళ్తే తర్వాత చెప్తాం, నీకు సెల్ ఉంది, బండి ఉంది, బైక్ ఉంది, బైక్ లేదు సార్, నీకు సెల్ ఉంది, ఫోన్ ఉంది, కొనుక్కుంటున్నా కూడా ఇచ్చారు, ఫోన్ ఇచ్చారు పాతపట్నం మన ఈ గ్రూప్ వాళ్ళందరూ ఇచ్చారు, జనచైతన్య గ్రూపు క్రాంతి గారు, అలా గ్రూప్ అందరూ ఒక ఫోన్ ఎప్పుడే ఇచ్చారు.
మీ దగ్గర ఇప్పుడైనా ఫోన్ ఉందా? ఓకే. ఓకే.
లేకపోతే నేను తీసుకోండి అనుకున్నాను,
అయితే అక్కడ మీకు ఏ ఉద్యోగం రాలేదు, అందుకని చదువుకోలేకపోయారు.
రాలేదు, చదవలేకపోయినా. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత పోనీ ఎంబీఏ ఏదో చేయాలని అనుకున్నాను, ఎంబీఏని ఎడ్యుకేషన్ కంప్యూటర్ అది నేర్చుకోవాలని అనుకున్నాను. మరి నాకు ఒక 5,000దైనా నాకు ఉద్యోగం దొరకలే. తర్వాత చెప్తాను వెళ్ళిపోయాను. అసలు అక్కడ కూడా డిఎస్సి రాశాను 2001, 2002. ఇక్కడ రాసి ఉంటే వచ్చిందేమో, అక్కడ నాన్ లోకల్ కదా, మరి రాలే,
అవును. అసలు అప్పుడు మీ అమ్మగారు తప్పిపోయారని విన్నాం, ఇప్పుడు ఆవిడ ఎలా ఉన్నారు? దొరికారా ఏమైనా?
దొరకలేదు మేడం గారు. వెతికాను హైదరాబాద్ మొత్తం వెతికాను, బస్సు మీద మరి రోజు టికెట్ తీసి డే పాస్ తీసి కూడా వెతికాను, దొరకలేదు. మా అమ్మ ఎక్కడ ఉందో దొరకలేదు. అయితే మరి నాకు అప్పట్లో డబ్బులు లేక, అప్పట్లో మరి ఎక్కడ పేపర్కి ఇవ్వడానికి డబ్బులు లేక వెతికాను కానీ దొరకలేదు. ఫోటోలు తీసి కొంతమందికి ఇచ్చాను, చాలామందికి ఇచ్చాను హైదరాబాద్లో.
సో ఇప్పటికీ ఆవిడ ఆచూకీ తెలియలేదంటారు.
లేదు మేడం, తెలియలే, ఎక్కడ ఉందని తెలియలేదు.
మీ జీవితంలో ఏదైనా లోటు ఉంది అంటే అదే. ఇప్పటికీ వెతుకుతున్నారా ఇంకా?
ఇప్పటికంటే మరి నా స్కూలు టైం తగ్గకంటే ఎక్కడైనా మరి అవకాశం ఉంటే ఉందని తెలిస్తే తీసుకొని వస్తాం కదా.
అవును.
మరి ఇంకా ఎవరు చెప్పడం కానీ, లేకపోతే మా మా తాతగారు కానీ ఎవరు కొని చెప్పినా వెళ్ళి తీసుకొని వస్తాం. మా చెల్లైనా లేకపోతే ఎవరు చెప్పినా ఎక్కడి నుంచి కవర్ వచ్చినా ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కాబట్టి తీసుకొని వస్తాననే ఉంది.
అవును. నిజంగా మీకు మీ వృత్తి పట్ల ఉన్నటువంటి డెడికేషన్ ఏదైతే ఉందో దానికి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో మీరు నేర్చుకుని పిల్లలకి చెప్పాలి అనేటటువంటి ఒక తపన ఉంది చూడండి, చాలా తక్కువ మందికి ఉంటుంది.
అదే thank you.
సో నిజంగా మీకు చేతులెత్తి నమస్కరించాలి.
అదే అదే ఓకే, thank you మేడం గారు. అంతా దేవుడి దయ, మాకు ఎన్నాళ్ళకైనా ఏదో ఉద్యోగం వచ్చింది. జగనన్న సీఎంగా అయిన తర్వాత ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి.
సో చూసారు కదా కేదారేశ్వర్ మాస్టర్ యొక్క పరిస్థితి. నిజంగా ఆయన చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకు అంటే ఒకప్పుడు ఒక సంవత్సరం క్రితం పిచ్చివాడని సోషల్ మీడియాలో వైరల్ అయిన ఆయన వీడియోనే ఇప్పుడు ఎంతోమంది ఉన్నతమైన వ్యక్తి, గౌరవమైన వ్యక్తి అని చెప్పి పిలుస్తుంటే చూడడానికి వినడానికి చాలా సంతోషంగా ఉంది. సో లైఫ్ ఎప్పుడూ మన చేతుల్లో ఉండదు, ప్రతిసారి మనకి సెకండ్ ఛాన్స్ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎవరికి మన మీద నమ్మకం ఉన్నా లేకపోయినా మన మీద మనకి నమ్మకం ఉంటే తప్పనిసరిగా మనం అనుకున్నది సాధిస్తామని చెప్పడానికి మాస్టారే ఉదాహరణగా నిలుస్తున్నారు. మరి అందుకే లైఫ్లో ఎన్ని కష్టాలున్నా రేపు అనేటటువంటి ఒక హోప్తో మనం ముందుకు సాగాలి అని మన పెద్దలు కూడా చెప్తారు. నర్సింత స్వామి, Srikakulam, సుమన్ టీవీ.